కోట్లు అప్పు చేశాడని చెప్తున్నారు. అదే ఆర్థిక మంత్రి బయటకు వస్తే ఒక రూపం, అసెంబ్లీలో ఉంటే ఇంకొక రూపం. రెండు నాలుకల సర్కారా ఇది, డబల్ ఇంజిన్ సర్కారా? వాళ్లే తేల్చుకోవాలి. డబల్ టంగ్ సర్కార్ అని చెప్పాలా, డబల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాలా, మాకే తెలియట్లేదు. కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసి వెన్నుపోటు పొడిచి ప్రజలందరినీ వెన్నుపోటు పొడిచి ఆకలి చావులకు గురి చేస్తున్నారు.
ప్రతి ఒక్క ఎమ్మెల్యే
ఒక మాట చెప్పాలంటే
గ్రామ గ్రామాల్లో ప్రతి ఒక్క ఎమ్మెల్యేని కొడతారంటారా?
అసలు గ్రామ గ్రామాన ఎమ్మెల్యేని కొట్టడం కాదు, గడిచిన సంవత్సర కాలంలో ఏ అధికారైనా ఏ గ్రామంలోనైనా ఏ వీధిలోకైనా వెళ్ళి మీకేం కావాలి, మేమేం చేశామని చెప్పే ధైర్యం ఉందా? ఎందుకు మీరు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ గ్రామ స్థాయి నుంచి వార్డు స్థాయి నుంచి ఎక్కడా మీరు ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు? ఎందుకు కార్యాలయాలకు పరిమితమయ్యారు? ఎందుకు మీరు మీడియాలో మాట్లాడటం తప్పితే ప్రజల్లోకి వెళ్ళి మేము ఇది చేశామని చెప్పలేకపోతున్నారు? పోనీ ఎప్పుడు చేస్తారో చెప్తారా? ఎప్పుడు చేస్తారో చెప్తారా?
రాజకీయాలు తప్ప ఏం తెలియదు మనకి.
బెదిరించటం, ప్రశ్నించిన వాళ్ళని బెదిరించటం, మభ్యపెట్టడం, కేసులు పెట్టడం వాళ్ళకి తెలిసిన విద్య. మేము ఒక మాట చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రేమను పంచితే ప్రేమను పంచుతారు, ద్వేషాన్ని పంచితే అంతకు రెండింతలు ద్వేషాన్ని పంచే గుణం కలిగిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
ఆంధ్ర రాష్ట్రం శూన్యం అంటారా? ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు శూన్యం అంటారా?
ఆంధ్రప్రదేశ్లో ఆకలి చావులు, ఆర్తనాదాలు, ఆడబిడ్డల మాన ప్రాణాలు పోవడం, లా అండ్ ఆర్డర్ పక్కదారి పట్టడం, పరిపాలన జరగకపోవడం, ఇవన్నీ నేను చెప్పినవి కాదు. గౌరవ డిప్యూటీ సీఎం గారు ఆల్రెడీ 6 నెలల క్రితమే లా అండ్ ఆర్డర్ పక్కదారి పట్టిందని, ప్రజలు మమ్మల్ని తిడుతున్నారని, ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నామని ఆయనంతటా ఆయనే ఒప్పుకున్న సత్యం.
మరి దిగిపోవచ్చు కదా.
<laughs>
ఈ పోతానికి బొసలారు.
ఇప్పుడు కాస్తో కూస్తో సిగ్గు ఎగ్గు మానం అభిమానం మొరాలిటీసు మోరల్ వాల్యూసు ఉన్న వాళ్ళు మీరు చెప్పే మాటలు ఆలోచిస్తారు. కానీ మనం వచ్చిందే దొడ్డిదారిన, పొడిచిందే వెన్నుపోటు, చెప్పిందే అబద్ధాలు, చేసిందే మోసాలు. ఆ మెట్లెక్కి వచ్చి దిగిపోవాలని వాళ్ళెందుకు అనుకుంటారు? దిగిపోతారని ప్రజలెందుకు ఆశిస్తారు? వాళ్ళని ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ప్రజలు ఉవ్వెత్తున ఉప్పెన లేచి తొక్కి పట్టి నార తీసి తరిమి కొడితే తప్పితే వాళ్ళు వెళ్ళరు.
మజిలీ ఏదో ఎన్నికల అంటున్నారు కదా.
అదైతే జమిలీ గిమిలి అంటున్నారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా, అది రేపు వచ్చినా, ఎల్లుండి వచ్చినా, వచ్చే సంవత్సరం వచ్చినా, 29లో వచ్చినా రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఉప్పెనలా ఉవ్వెత్తున లేచి సునామీలా సృష్టించి తుడిచిపెట్టి పంపిస్తారు, తుడిచిపెట్టి పంపిస్తారు. ఇది సత్యము. ప్రజలు ప్రజా వ్యతిరేకతని మీరు పసిగట్టలేక లేదా పసిగట్టి జనాల్లోకి రాలేక మీరు కళ్ళబొల్లి మాటలు ఎక్కడెక్కడో మీటింగులు చెప్పి చెప్తున్నారు. మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే గ్రామ గ్రామాన తిరగండి. మీ ఇంటి ఎదురు వాళ్ళని, మీ ఇంటి పక్క వాళ్ళని, మీ బజార్లో వాళ్ళని, అట్లీస్ట్ మీ కుటుంబంలో ఉన్న పెద్దలనైనా, మీ కుటుంబంలో చదువుకున్న పిల్లలనైనా అడిగి తెలుసుకోండి. ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తున్నారా? ఆరోగ్యశ్రీ ఇస్తున్నారా?
బేసికల్లీ
108 నడుస్తుందా? 108 నడుస్తుందా? రేషన్ బియ్యం వస్తున్నాయా? ఆడబిడ్డ నిధి ఇస్తున్నారా?
ఇప్పుడు శ్రీకాకుళం ఏరియాలో చంటి బిడ్డలు ఎత్తుకొని ఎండల్లో బాధపడుతున్నారు.
చేనేత
ఒకప్పుడు మీ ఇంటి ముందుకు వచ్చేది, ఈరోజు వాళ్ళు ఆర్తనాదాలు ఎక్కువైపోయింది. పరిస్థితి ఏంటి?
పేదవాళ్ళని కడుపు కొట్టి భయపెట్టి చంపేయటమే కూటమి ప్రభుత్వ లక్ష్యము.
బేసికల్లీ మీకు ఏవో ఇల్లు ఇచ్చి ఉంటాడు జగన్, అందుకనే చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వ లక్ష్యము. పేదరికాన్ని పారదోలతాను అంటే ఏదన్నా మంచి పనులు చేసి వాళ్ళని అభివృద్ధి చేసి పేదరికాన్ని పారదోలుతారు అనుకున్నాం. కానీ పేదవాళ్ళందరినీ చంపేసి వాళ్ళ పాప మూట కట్టుకుంటాడని మేము అనుకోలే.
మీకేదో ఇల్లు ఇచ్చి ఉంటాడండి.
సో మరి నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఏదంటారు?
ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని మట్టు పెట్టబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాబోతున్నారు. మళ్ళీ మీ ఇంటికే సంక్షేమ పథకాలు వస్తాయి. మళ్ళీ మీ గడపకే, మళ్ళీ మీ గడపకే, మళ్ళీ మీ గడపకే అధికారులు వస్తారు. మళ్ళీ మీ కుటుంబానికే, మళ్ళీ మీ కుటుంబానికి సంక్షేమ పథకాలన్నీ అందుతాయి. కాబట్టి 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 వేచి చూడండి.
మైక్లో చెప్పు బయట.
మరి జగన్ గారు ఓడిపోవడానికి రీజన్స్ ఏంటి? ఓడిపోవడానికి కారణాలు ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవటానికి కూటమి ప్రభుత్వం చెప్పిన అబద్ధాలు, వాళ్ళ అనైతిక పొత్తులు, అభూత కల్పనలు, ఇవన్నీ ఈవీఎం మోసాలు, ఇవన్నీ కలిసి జతకట్టి నిజాన్ని ఒంటరిని చేసి అబద్ధాలు కూడబలుక్కొని గుంపు కట్టి ఓడించారు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోలేదు.